హాయ్ అండి, నమస్తే. Welcome to my channel America Lo Telugu Vanta. ఈరోజు వీడియోలో వేరుశనగపప్పు చట్నీ ఆర్ పల్లీ చట్నీ రెసిపీ చూపించబోతున్నాను. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, పొంగలి ఎందులో కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక ఒక కప్పు వేరుశనగపప్పు వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఈ వేరుశనగపప్పు సగం వేగిన తర్వాత ఇందులో సగం ఉల్లిపాయ వేయండి. కొంచెం ఎండు కొబ్బరి ఆర్ పచ్చి కొబ్బరి అయినా వాడుకోవచ్చు. ఒక పీస్ వెల్లుల్లి, కొంచెం అల్లం, పచ్చిమిరపకాయ ఒకటి, ఎండుమిర్చి రెండు, కొంచెం చింతపండు వేసి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత పావు కప్పు శనగలు వేసి మరొకసారి బాగా వేపండి. మీడియం ఫ్లేమ్లోనే టూ మినిట్స్ వేపండి. ఇలా వేపాక చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసి రుచికి తగినంత సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసి మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ చట్నీలోకి పోపు పెట్టుకుందాము. మొదటగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, అర టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం కరివేపాకు వేసి రుబ్బుకున్న చట్నీలో వేసేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దాని ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.